Back to news. A P R T C బస్సుల్లో ఎట్టకేలకు ఉచిత ప్రయాణానికి పచ్చజెండా ఊపింది కూటమి ప్రభుత్వం. స్వాతంత్ర దినోత్సవ రోజు అధికారికంగా లాంఛనంగా ప్రారంభించబోతోంది. ఇకపై ఎక్స్ప్రెస్ బస్సుల వరకు మహిళామణులు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం చేయొచ్చు. పదమూడు నెలల సుదీర్ఘ అధ్యయనం తర్వాత ఈ సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ స్వాతంత్ర దినోత్సవ రోజునే ప్రారంభం కాబోతుంది. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ఈ పథకం మొదలవుతుందని ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇకపై రాష్ట్రం లోపల ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా మహిళలు ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు. ఉచిత బస్సు ప్రయాణంపై ప్రత్యేకంగా ఏర్పాటైన cabinet sub committee Telangana, Tamil Nadu, Karnataka రాష్ట్రాల్లో పర్యటించి అక్కడి విధానాన్ని అధ్యయనం చేసి అర్థం చేసుకుని ఏపీకి సరిపోయే మోడల్ను రూపొందించారు. రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, ఆర్డినరీ, సిటీ బస్సుల్లో ఈ పథకం వర్తిస్తుంది. ఈ పథకం వల్ల ఎక్కువగా ప్రయోజనం పొందేది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలే. పల్లె నుంచి పట్టణాలకు పయనం చేసే మహిళలకు ఇది పెద్ద ఊరటనిస్తుందంటున్నారు కూటమి నేతలు.
ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సూపర్ సిక్స్లో కూడా పొందుపరచడం, దానిలో భాగంగానే ముందు చెప్పిన విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదవ తారీఖున ఒక మంచి దినం, ఆరు ఆ దినాన మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ముగ్గురు మంత్రులు కలిపి ఒక బృందంగా ఏర్పాటై గత జనవరిన ఏదైతే కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళామో అక్కడ ఆ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ జరుగుతున్న తీరును, అలాగే తమిళనాడు, తెలంగాణలో కూడా పనితీరును ఒకసారి గమనించి అక్కడున్న లోపాలు, అలాగే ఏ విధమైన సంస్కరణలు చేపడితే మన రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామో అదేవిధంగా పొందుపరిచిన డాక్యుమెంట్ను ఈరోజు మా అధికారులతో సమీక్షలో పొందుపరిచి ఇక్కడ సమావేశం కూడా జరుపుకోవడం జరిగింది.
మహిళలు బస్సుల్లో ప్రయాణించేటప్పుడు ఆధార్ కార్డ్ లేదా రేషన్ కార్డ్ లేదా ఓటర్ ఐడి చూపిస్తే చాలు, టికెట్ ఖర్చు లేకుండా నేరుగా జీరో ఫేర్ టికెట్ జారీ చేస్తారు. ఇక నుంచి స్కూల్ పిల్లల నుంచి వయోజన మహిళల వరకు అందరికీ ఇది వర్తిస్తుంది. రోజు స్కూల్ కాలేజీలకు వెళ్లే విద్యార్థినులకు ఇది మరింత ఉపయోగపడనుంది. అలాగే చిన్న చిన్న వ్యాపారాల కోసం రోజు పట్టణాలకు వస్తుండే మహిళలకు ఖర్చు లేకుండా బస్సులో ప్రయాణించే అవకాశం ఉండబోతోంది.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ఫ్రీ ట్రావెల్ ఇవ్వాలనుకున్నారో లేడీస్కు, అప్పుడే అధ్యయన కమిటీలో కూడా ఈ క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో చాలామంది ఆటో వాళ్ళకు సంబంధించి జీవనాధారం లభిస్తూ ఉంది ఆటో రంగంలో. వాళ్ళకు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే ఒక డిస్కషన్లో అది కూడా వాళ్ళ కోసం ఈ ఆగస్టు పదహైదవ తారీఖు తర్వాత ఒక మంచి రోజున ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. అది కొంచెం కాన్ఫిడెన్షియల్. తప్పకుండా ఆటో వాళ్ళకైతే మంచి స్కీమ్తో ముందుకు వస్తున్నాం.
మొత్తం పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉన్న ఏపీఎస్ఆర్టీసీలో ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది బస్సులను ఈ ఉచిత పథకంలో భాగం కాబోతున్నారు. మహిళల కోసం ఎలాంటి వెనకడుగు వేయకుండానే ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఇక మిగిలిన బస్సులను దశల వారీగా ఈ పథకంలోకి తీసుకురావాలని చూస్తున్నారు. ఒక సంవత్సరం పాటు ఈ పథకం నిర్వహించడానికి పంతొమ్మిది వందల యాభై కోట్లు ఖర్చవుతుందని అంచనా. కానీ ఈ మొత్తం ఖర్చును ప్రత్యామ్నాయ మార్గాల్లో సంస్థకు చేకూరేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఈ పథకం వల్ల మహిళలపై ఉన్న కుటుంబ ఆర్థిక భారం చాలా మేర తగ్గుతుంది.
ముఖ్యంగా బస్సులు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా కొత్త నియామకాలు ఉంటాయండి. ఇప్పుడు రాబోయే తరుణంలో కొత్త బస్సులు ఎప్పుడైతే ఏపీఎస్ఆర్టీసీ కొనుగోలు చేస్తుందో దానికి సంబంధించిన కండక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు, అలాగే గ్యారేజ్కి సంబంధించిన సిబ్బంది విషయంలో కూడా తప్పకుండా ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటుంది.
బాడీ కెమెరాల ఏర్పాటు వంటి భద్రతాపరమైన చర్యలపై కూడా ఏపీ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో మహిళలు ప్రయాణించే సమయంలో రక్షణకు పెద్దపీట వేస్తున్నారు. ప్రతి బస్సులో సీసీటీవీ కెమెరాలు, డ్రైవర్లు, కండక్టర్ల వద్ద బాడీ కెమెరాలు ఉంటాయి. దీనివల్ల బస్సులో ఏదైనా ఇబ్బంది ఎదురైతే తక్షణమే దాన్ని గుర్తించి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆర్టీసీ అంటేనే సురక్షితమైన, సుఖవంతమైన ప్రయాణానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని, ఇకపై ఈ ప్రయాణం సేఫ్ జర్నీ మాత్రమే కాదు, భరోసా కలిగించే ప్రయాణం కూడా అంటోంది ఏపీ ప్రభుత్వం. ఇది మహిళా సాధికారత కోసం ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంటున్నారు కూటమి నేతలు.